హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ భోగి రోజు ఉదయాన్నే అందరం గుడికి వచ్చేసామండి. స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఏదైనా ఉంటుంది కదా. ఈరోజు మా పాపకి భోగి పళ్ళు పోయడానికి కూడా ఇంక వెళ్ళాలి అనేసి ఉదయాన్నే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. స్వామివారి దర్శనం అయితే సూపర్గా జరిగిందండి. స్వామివారికి ధనుర్మాసం కాబట్టి అలంకరణ కూడా బాగా చేశారు. తర్వాత ఏంటంటే మా సైడు అమ్మవారు గ్రామదేవత తాళమ్మవారి అమ్మవారు అనమాట. అమ్మవారికి మేము ముందు రోజు అమ్మవారి ఊరేగింపు చేస్తేనే తర్వాత మేము భోగి వేసుకుంటాము. అట్లాగా అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగింది. ఉదయాన్నే దోశ అంటే భోగి రోజు మా సైడ్ అంతా ఏంటంటే dosa, chicken curry, mutton curry అట్లా చేసుకుంటాం. దోశ చికెన్ ప్రతి ఇంట్లో కామన్గా ఉంటుంది. ఉదయాన్నే దోశ చికెన్ కర్రీ చేశాను. ఇది మధ్యాహ్నం లంచ్ కండి. వడలు రాగి సంగటి అసలు సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను వడలు అంటే మా సైడు ఒక్కొక్కరు గారెలు అంటారు కదా, మా సైడ్ నెల్లూరు సైడ్ అయితే వడలు అంటారు. చికెన్ కర్రీలోకి బాగుంటుంది అనేసి అందరూ అనుకుంటారు కదా, కాదండి, చేపల కర్రీలోకి అయితే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఈసారి మా పెద్ద అబ్బాయి చేశారు, అస్సలు టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. తర్వాత రాగి సంగటి చేపల కూర సూపర్గా ఉంటుంది కదా, రాగి సంగటి కూడా చేశానండి. రాగి సంగటిలోకైతే సూపర్ అంటే సూపర్. తర్వాత ఏమో ఇంకా బయలుదేరాలని హడావిడిగా ఇంకా మా అందరికి పెట్టేసి మా పెద్ద అబ్బాయి నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము మా పాపకి భోగిపళ్ళు పోయడానికి. ఇంక అందరం తింటూ ఉన్నాం అనమాట. నెల్లూరు చేపల పులుసు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మా సైడ్ ప్రతి ఒక్కరు కూడా చేపల కర్రీ అంటే చాలా బాగా చేస్తారు. తర్వాత ఇంక మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాము. భోగిపళ్ళు పాపకు పోయాలి కదా, అందుకని అంటే రేగిపళ్ళు, కాయిన్స్, పువ్వులు, కొంచెం చాక్లెట్ తీపిదనం కోసం. చెరుకు మాకు లే దొరకలేదు, అందుకని చాక్లెట్స్ కలిపాము. తర్వాత ఏమో పాపకి వాళ్ళ అత్తమ్మ చూడండి ఎంత బాగా రెడీ చేస్తుందనో. ఆమెకి ఎంట్రుకలు లేకపోయినా ఆమెకి కుచ్చులు జడ కావాలంటే ప్రతి ఒక్క జడ లాగుతూ ఉంటుంది. అందుకని వాళ్ళ అత్తమ్మ తంటాలు పడుతూ ఉంది, బాగా వేసింది అయితేను. తర్వాత ఇంక మా బేబీకి భోగి పళ్ళు పోసేస్తున్నాం. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మీరందరు బ్లెస్సింగ్స్ కూడా మా పాపకి ఇవ్వండి. పిల్లలు, ఆ పాప మా పిన్ని వాళ్ళ పాప అనమాట. మా ఇద్దరు ఇద్దరు పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నాము.
నాకైతే ఫస్ట్ టైం అనమాట నేను పోయడం. అంటే మా పాపకి చిన్నప్పటి నుంచి మా సిరి అదే మా చెల్లెలు వాళ్ళు, మా పిన్ని వాళ్ళు వీళ్ళే పోస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. నేను చిన్నప్పటి నుంచి కూడా పోయడం కూడా ఫస్ట్ టైమే నేను. తర్వాత ఏమో ఇంక మా చెల్లి వాళ్ళిద్దరూ, మా మరిది మా చెల్లెలు ఇద్దరు పాపకి భోగిపళ్ళు పోస్తున్నారు. అసలు అంతసేపు అటు కూర్చోవడం చాలా గ్రేట్ అండి. చిన్నపిల్లలు అటు ఇటు కదులుతూ ఉంటారు కదా, అయినా కూడా ఫోటోకి ఎలా పోజ్ ఇస్తుందో చూడండి. తర్వాత నేను అటు కూర్చునేసరికి వచ్చి ముద్దు పెడుతూ ఉంది. తర్వాత అడిగితే అస్సలు పెట్టట్లేదు చూడండి. పిల్లలు ఆడపిల్లలు అంటేనే బాగుంటుంది అసలు. మగపిల్లల కన్నా ఇప్పుడు ఆడపిల్లలకి డ్రెస్ వేయడం కానీ, ఏదైనా నగలు పెట్టడం కానీ అన్నీ అలంకరించవచ్చు. తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. అసలు ఆ చుట్టుపక్కల కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వాతావరణం అదంతా బాగుంటుంది అనమాట. తర్వాత పాప వాళ్ళ అమ్మ అనమాట. పాప వాళ్ళమ్మ పాపకు భోగిపళ్ళు పోస్తుంది ఇద్దరికి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు చాలా అంటే చాలా సంతోషంగా భోగి బాగా జరిగింది. ఈ ఇయర్ జరిగినట్టు ఏ సంవత్సరం జరగలేదు. ఎందుకంటే మా పెద్ద అబ్బాయి కూడా వచ్చాడు కాబట్టి నాకు ఇంకా చాలా సంతోషం. Thank you.